Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చేసి ఈరోజు మన డైరీ ఫామ్లో స్టాక్ ఎంత ఉందంటే గేదెలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని వెళ్ళాయి, ఏ బ్రీడ్ సంబంధించిన గేదె ఈరోజు ఎంతో స్టాక్ ఉందో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడవచ్చు, చాలామంది అయితే రైతులు ఇక్కడ వచ్చి చూసుకుంటున్నారు. వాళ్ళు సెలెక్షన్ చేసే గేదెకి బయట ఇప్పి చూపిస్తున్నాం మనం. చాలామంది రైతులు కూడా ఇక్కడ వచ్చి చూసుకుంటున్నారు. పాల టైం అంటే మిల్కింగ్ టైం కదా, మిల్కింగ్ టైంలో వాళ్ళు వచ్చి సెలెక్షన్ చేసుకున్న గేదెకి కూడా పాలు తీపిచ్చి ఎన్ని లీటర్లు ఉన్నాయి ఏందనేది చూసుకుంటున్నారు. ఇదంతా చూస్తున్నా ఖాళీ ప్లేస్ ఇది. నిన్న సెవెంటీన్ యానిమల్స్ అయితే వెళ్ళినాయని చెప్పినాం కదా, అవి అవి వెళ్ళినందువల్ల ఇక్కడైతే మొత్తం ఖాళీ స్పేస్ ఉండిపోయింది. ఇంకోటి ఏంటంటే మన డైరీ ఫామ్లో సండే రోజు కూడా కొన్ని గేదెలు వస్తున్నాయి. అవి ఎన్ని గేదెలు వస్తున్నాయి ఏంటంటే ఏమనేది మనం ఒకరోజు ముందే అప్డేట్ ఇస్తాం. మ్యాక్సిమం అయితే ఒక నాలుగు లోడ్లు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నాలుగు లోడ్లు అంటే నలభై గేదెలు అన్నట్టు. ఇవన్నీ ముర్రా గేదెలకు సంబంధించిన. ఇప్పుడైతే మన డైరీ ఫామ్లో ముర్రా గేదెలు వచ్చేసి ఒక నిన్న అయితే అరవై గేదెలు అని చెప్పారు మజర్ గారు, అయితే అరవై గేదెలు అని చెప్పారు. ఈరోజు అయితే మార్నింగ్ ఒక మూడు గేదెలు అయితే బయటికి వెళ్ళినాయి. అంటే ఒక కర్ణాటక రైతు అయితే రెండు తీసుకెళ్లారు, ఇంకొక రైతు ఇంకొకటి తీసుకెళ్లారు. రేపు అయినా రేపు వీడియో వస్తుంది మార్నింగ్ అనేది. కర్ణాటకకి వెళ్ళి వచ్చిన రైతు ఎవరైతే ఉన్నారో ఆ ఫుల్ వీడియో అయితే రేపు మార్నింగ్ వస్తుంది. ఈరోజు ఇప్పుడైతే స్టాక్ వీడియో వస్తుంది. ఇది ఇక్కడ చూస్తున్నా కదా స్టాక్ వీడియో. ఇక్కడైతే మన దగ్గర వచ్చేసి మ్యాక్సిమం అయితే ఫిఫ్టీ ఎయిట్ యానిమల్స్ అయితే ఉన్నాయి. ముర్రాకు సంబంధించిన యానిమల్స్ అయితే ఒక యాభై ఎనిమిది అయితే ఉన్నాయి. యాభై ఎనిమిది గేదెలు అయితే ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. యాభై ఏడు యాభై ఎనిమిది గేదెలు అయితే ఉన్నాయి. జాఫరాబాద్ చూసుకున్నట్టయితే పన్నెండు నుంచి పద్నాలుగు గేదెలు అయితే ఉంటాయి. ఇంకా పన్నెండు నుంచి పద్నాలుగు గేదెలు ఉంటాయి. రైతులు చూసుకుంటున్నారు ఇక్కడ వచ్చి వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న గేదెకి కూడా వచ్చి అన్న సీనన్న కూడా ఉన్నారు ఇక్కడ. సీనన్న కూడా వాళ్ళకి అవగాహన ఇప్పిస్తారు. ఈ గేదె ఎంత లీటర్లు ఇస్తాయి అనేది మొత్తం చెప్తారు. ఓకే, బన్నీ అయితే ఇంకా మన దగ్గర అయితే స్టాక్ లేదు, ఒక గేదె ఏముంటుంది అంతే. మిగతావన్నీ ఆ రోజే సేల్ అయిపోయినాయి. ఇవన్నీ ముర్రా గేదెలే. ఒక ఇంకోటి వచ్చేసి బన్నీ కూడా అక్కడ నుంచి బయలుదేరుతుందని చెప్పారు. ఈరోజు ఇక్కడ వచ్చే మన మన ఫామ్కి వచ్చే వరకు ఏ రోజు వస్తుందో మనకైతే ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు, కన్ఫర్మేషన్ అయితే లేదు. ఒకరోజు ముందే అప్డేట్ చేస్తాం ఖచ్చితంగా. షార్ట్ వీడియో కూడా ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం. ఎందుకంటే ఏ గేదెలు వస్తున్నాయి, ఏ క్వాలిటీ వస్తున్నాయి, హెవీ సైజా నార్మల్ సైజా అనేది అవగాహన వస్తుంది అందరికీ. బన్నీ అయితే అవగాహన లేకున్నా చాలామంది అయితే ఏ సైజు సంబంధం లేదు, పాలైతే చాలు అని చెప్పి, పాలు ఇస్తే చాలు అని చెప్పి చాలామంది వచ్చి ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ మన డైరీ ఫామ్లో ఇక్కడనే స్టే చేసి మార్నింగ్ గేదెలు తీసుకొని వెళ్ళిపోతున్నాం. మ్యాక్సిమం అయితే ఎక్కువ లోడ్ వచ్చినా ఒక్క రోజు కూడా ఆగట్లేదు. ఇవన్నీ జాఫరాబాదీ గేదెలు ఇవి.
इधर घुमा, मैं बोल।
ఓకే, మన దగ్గర పనిచేసి సబ్స్క్రైబ్ కరో బోలో.
सब्सक्राइब करो।
और शेयर कौन करते?
वो कर लेते, मैं बोला ना कर लेते।
ओके, अभी तुम्हारे लाइन पे कितने भैंस है?
दस भैंस है जी।
दस भैंस है। ओके, कौन सा भैंस संभाल रहे अभी तुम?
मुर्रा।
मुर्रा पहचान नहीं आता ना मुर्रा?
मुर्रा सब भैंस को पहचाने आता।
ఓకే, ఇప్పుడు వచ్చి చూసుకుంటున్నా ఆ, జాఫరాబాదీ గేదెలకి అయితే. వీళ్ళైతే ఆంధ్ర విజయవాడ నుంచి వచ్చారు. గేదె సెలెక్షన్ చేసుకున్న తర్వాత, కొన్న తర్వాత మనం అయితే వాళ్ళతో ఫుల్ వీడియో తీద్దాం. విజయవాడ అని చెప్పి మార్నింగ్ చెప్పారు. ఒకసారి కన్ఫర్మేషన్ కూడా చేసుకుందాం మనం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి. కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అన్న అయితే మాట్లాడలేదు. వీ- గేదెలు కొన్నాకనే మాట్లాడదామని అంటున్నారు. ఓకే, వాళ్ళు తీసుకున్న జాఫరాబాద్ గేదెలు అయితే చూసుకుంటున్నారు. మిల్క్ అయితే కూడా చూసుకొని ఆ, గేదెలు తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఫుల్ వీడియో తీసుకుందాం. ఓకే, మన గేదెల గా- గురించి అయితే అప్డేట్ ఇది. మన స్టాక్ ఎంత ఉందో అయితే మనం చెప్పేసాం ఈ వీడియోలో. ఇంకోటి ఏంటంటే, మనం చెప్పే గ్యారెంటీ ఏంటంటే ఇక్కడనే ఉండి ఓ రెండు లేదా నాలుగు పూటలు ఇక్కడనే చెక్ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. ప్రతి రైతు కూడా అదే చెప్తున్నాం. ప్రతి రైతు కూడా ఇక్కడనే చూసి చెక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఎవరైనా రెండు వందలు మూడు వందల కిలోమీటర్ నుంచి వచ్చే వరకు అయితే వచ్చి ఇక్కడ చూసుకొని తీసుకెళ్తేనే బెస్ట్. ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ రావాలి అనేది ఆటో ఛార్జెస్ ఎక్కువైపోతే ఆ గేదె అటు- అటు తిప్పడం ఇటు తిప్పడంలో గేదె ఖరాబ్ అయిపోతుంది. అందుకే మేము చెప్పేది ఏంటంటే ఒకటే దగ్గర ఒక ఏ షెడ్లో అయినా తీసుకోండి, ఎవరి దగ్గర తీసుకోండి, అభ్యంతరం ఏం లేదు. కానీ చెక్ చేసుకొని తీసుకోండి. ఆటో ఛార్జ్ ఎక్కువ అయిపోతుంది. ఒక ఐదు వేలు అన్న తీసుకునే ఇటు నుంచి పోవడానికి ఐదు ఐదు వేలు, అటు నుంచి రావడానికి ఐదు వేలు, పదివేలు ఆటో ఛార్జ్ అవుతుంది. ఆ విధంగా ఛార్జెస్ అనేవి పెరిగిపోతాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక నాలుగు పూటలు లేదా మూడు పూటలు ఇక్కడనే చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. Okay, thank you.